లక్ష్మిని పోలీస్ స్టేషన్ నుంచి కోర్టుకి తీసుకెళ్తున్నప్పుడు ఆదికేశవులు గౌరీ ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరిని హక్ చేసుకొని లక్ష్మి కూడా ఏడుస్తూ ఉంటుంది. ఏమిటమ్మా నీకు ఈ పరిస్థితి, ఎందుకు ఇలా అయ్యింది అని అంటూ బాధపడుతూ గౌరీ అలాగే ఆదికేశవులు చాలా ఏడ్చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే విహారీ వాళ్ళని ఓదారుస్తూ ఉంటాడు. లక్ష్మి కూడా వాళ్ళ అమ్మని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఊరుకోమ్మా, నువ్వే తప్పు చేయవని మాకు తెలుసు అంటే, నేను నిజంగా ఏ తప్పు చేయలేదమ్మా అంటే, నువ్వు మాకు వేరే చెప్పాలా అమ్మా, నువ్వు ఏ తప్పు చేయవని మాకు తెలుసు, నువ్వు బాధపడకమ్మా, ఏం కాదు నీకు అని ఆదికేశవులు గౌరీ చెప్తూ ఏడుస్తూ ఉంటారు. అల్లుడు గారు ఎలాగైనా మా అమ్మాయిని నిర్దోషిగా బయటికి తీసుకురావాలి అల్లుడు గారు అని అంటూ ఆదికేశవులు ఏడుస్తూ ఉంటే, మావయ్య గారు అత్తయ్య మీరు బాధపడకండి, నేను తీసుకొస్తాను, లక్ష్మిని నిర్దోషిగా బయటికి తీసుకొస్తాను అని అంటూ విహారీ నేను మీకు మాట ఇస్తున్నాను, మీరు బాధపడొద్దు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే సహస్ర బయట నుంచి చూసి చాలా కోపంగా బాధగా చూస్తూ ఉంటుంది. విహారీ వాళ్ళ ఇద్దరి మీద అత్తయ్య మావయ్య అని ప్రేమగా పిలుస్తూ ఉండటం, లక్ష్మి గురించి ఇంకా బావ వదిలిపెట్టడు, బయటికి తీసుకొచ్చేదాకా వదిలిపెట్టడు అని చాలా బాధపడుతూ సహస్ర కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, బావని ఎలాగైనా ఇక్కడి నుంచి తీసుకెళ్తే బాగుండు, ఏం చేయాలి అని సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు కానీ నేను వెళ్ళాను అంటే ఆదికేశవులకి నేనెవరో తెలిసిపోతుంది, అప్పుడు బావ నా భర్త అని తెలిసిపోతుంది. ఇప్పుడు మా వల్ల తెలిస్తే డిస్టర్బెన్స్ మొత్తం మళ్ళీ బయటపడిపోతుంది, ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళకూడదు అని సహస్ర చాటుగా నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ కంగారు పడుతూ ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇప్పుడు లక్ష్మిని కోర్టుకు తీసుకెళ్తే అక్కడ అసలు వివరాలన్నీ బయటపడతాయి, కాబట్టి అత్తయ్యని మావయ్యని కోర్టు దాకా తీసుకెళ్ళకపోవటమే మంచిది అని అనుకుంటూ ఉంటాడు. అంతలో ఇక గౌరీని పట్టుకొని ఏడుస్తున్న లక్ష్మిని ఓదారుస్తూ ఇక వాళ్ళ అమ్మ నాన్న ఏడుస్తూ ఇంకా అలా ఉండగానే ఎస్ఐ అక్కడికి వచ్చేస్తుంది. వచ్చేసి ఇంకా అయ్యాయా మీ పరామర్శలు అన్నీ అయిపోయాయి కదా, పండి కోర్టుకు తీసుకువెళ్ళాలి అని అంటూ, జరగండి మీరు తప్పుకోండి అని అంటూ లక్ష్మిని తీసుకెళ్ళండి తనని అని అంటూ ఉంటే, ఇక అప్పుడే పోలీసులు ఇంకా కానిస్టేబుల్ వాళ్ళందరూ కూడా లక్ష్మిని పదమ్మ పద అని అంటూ ఉంటే, విహారీ గారు అమ్మ నాన్న అని అంటూ ఉంటే, నేను చూసుకుంటానులే లక్ష్మి, నీ వెంట నేను వస్తున్నాను పద అని విహారీ అంటాడు. ఇక అప్పుడే ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా బాధపడుతూ ఏడుస్తూ బయటికి వచ్చేస్తూ ఉంటారు. ఇక సహస్ర మళ్ళీ చాటుగా దాక్కుంటుంది. విహారీ వెంట వచ్చి ఇలా అంటాడు, అత్తయ్య మావయ్య మీరు హోటల్కి వెళ్ళండి, లక్ష్మిని నిర్దోషిగా నేను తీసుకొస్తాను, మీరు వెళ్ళండి మావయ్య అని అంటే, ఎలా తీసుకొస్తారు అల్లుడు గారు, మేం కూడా కోర్టుకి వస్తాం అని అంటే, లేదు మావయ్య మీరు అక్కడికి రాకూడదు, మీరు అక్కడ వచ్చి చేసేది ఉండదు, నేను లక్ష్మిని నిర్దోషిగా తీసుకొస్తానని చెప్తున్నాను కదా, మీరు నన్ను నమ్మి మీరు వెళ్ళండి అని అంటూ గట్టిగా అంటాడు. అలా అనేసరికి సరే అని చెప్పేసి ఆదికేశవులు గౌరి వెళ్ళటానికి మనసు ఒప్పుకోకపోయినా విహారీ అక్కడి నుంచి వాళ్ళని పంపించేస్తాడు. లక్ష్మిని తీసుకొని అక్కడికి వెళ్ళిపోతారు కోర్టు దగ్గరికి. అలా వాళ్ళు జీపులో ఎక్కించుకొని లక్ష్మిని తీసుకెళ్తూ ఉంటే లక్ష్మి విహారీని చూసి బాధపడుతూ ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక విహారీ కూడా లక్ష్మిని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. అలాగే లక్ష్మి వెనకాల విహారీ కూడా బయలుదేరుతాడు. సహస్ర కోపంగా, బావా అది ఎక్కడికి వెళ్తే అక్కడికి, నువ్వు దాని వెంటే తిరుగుతున్నావు, నేను దాని నుంచి దూరం చేద్దామని నేను అనుకుంటుంటే నువ్వు దానికి ఇంకా దగ్గర అవుతున్నావు బావా, నేను ఎలాగైనా దాన్ని మరిపించేస్తాను అని సహస్ర అక్కడికి బయలుదేరుతుంది. సహస్ర కూడా అప్పటికే లక్ష్మిని తీసుకొచ్చే సమయానికి చారుకేశవ అలాగే యమున, వసుధ, పండు అందరూ కూడా వచ్చేస్తారు. అంబిక రౌడీకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఇలా చెప్తూ ఉంటుంది, ఇంకా నువ్వు హలో మేడం చెప్పండి అంటే, నేను లక్ష్మి ఫోటో పంపిస్తాను, దాన్ని కోర్టుకి వస్తుంది, కోర్టు దగ్గరే ఇంకా నీకు బయట ఎక్కడ దొరకదు, కోర్టు దగ్గరే అందరూ ఉంటారు, కానీ అక్కడ పక్కాగా ప్లాన్ చేసి నువ్వు లక్ష్మిని చంపేయాలి, ఏం చేస్తావో నాకు తెలియదు, నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇచ్చేస్తాను, అది మాత్రం బ్రతకటానికి వీల్లేదు, దాన్ని చంపేసేయ్ అని అంటే, సరే మేడం నేను చంపేస్తాను అంటే, చంపేసిన తర్వాత నువ్వు దొరకకూడదు, అక్కడ నుంచి నువ్వు ఎలాగైనా తప్పించుకో అని అంటే, అలాగే మేడం నేను అలాగే తప్పించుకుంటాను అని అంటూ, మీరు ఏం బాధపడకండి, కంగారు ఏమీ లేదు, నేను చూసుకుంటాను, నాకు ఫోటో పంపించండి అంటే అంబిక లక్ష్మి ఫోటో పంపిస్తుంది. అప్పుడే లక్ష్మి ఫోటో ఆ రౌడీ చూసుకొని ఇంకా అక్కడికి బయలుదేరి వచ్చేస్తూ ఉంటాడు. ఆదికేశవులు అలాగే గౌరీ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు కదా. ఇంకా చారుకేశవ వీళ్ళందరూ ఏమో కోర్టు దగ్గరికి వచ్చేస్తారు. లక్ష్మిని జీపులో తీసుకురాగానే యమున, వసుధ, చారుకేశవ వాళ్ళు కూడా వచ్చేస్తారు. అందరూ లక్ష్మిని చూడగానే దగ్గరికి వస్తారు. అంబిక, పద్మాక్షి కూడా ఏం తెలియనట్టుగా వచ్చి దూరంగా నిలబడతారు. వీళ్ళందరికీ కొంచెం దూరంలో నిలబడతారు. అంబిక రౌడీకి ఫోన్ చేసి చెప్పినప్పుడు ఆ రౌడీ ఫోటో చూసుకొని ఇంకా వాడు కూడా అక్కడికి వచ్చేస్తాడు. ఇంకా ఫేస్కి మాస్క్ పెట్టుకొని క్యాప్ నిండా వేసుకొని ఫేస్ బాడీ కనిపించకుండా అర్థం కాకుండా అక్కడికి వచ్చేస్తాడు. అందరూ జనాలు ఉంటారు. ఇక విహారి కూడా అక్కడికి వచ్చేస్తాడు. అందరూ యమున అందరూ రాగానే ఇక వెంటనే ఇలా లక్ష్మిని చూసి అమ్మ లక్ష్మి అని యమున దగ్గరికి వస్తుంది. వసుధ కూడా ఏడుస్తూ, లక్ష్మి ఏడుస్తూ, యమున ఏడుస్తూ ఉంటారు. వాళ్ళని చూసి చారుకేశవ పండు బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే యమున, ఏంటమ్మా నీకు పరిస్థితి, నీకేం కాదు లక్ష్మి, నువ్వు నిర్దోషివి, నువ్వే తప్పు చేయవు అని యమున అంటుంది. నేను ఏ తప్పు చేయలేదమ్మా, నిజంగా నేనే తప్పు చేయలేదు అని అంటూ బాధపడుతూ ఉంటుంది లక్ష్మి. లక్ష్మి నువ్వు ఎలాంటి దానివో మాకు తెలియదా, నువ్వే తప్పు చేయవని మాకు తెలుసు లక్ష్మి, నువ్వేమీ బాధపడకు, నిన్ను ఎలాగైనా విహారీ మేమందరం కలిసి నేను బయటికి తీసుకొస్తాం లక్ష్మి అని అంటూ వాళ్ళు ఓదారుస్తూ ఉంటారు. వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటే అంబిక పద్మాక్షి ఇద్దరు చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అంబిక ఇలా అంటుంది, చూసావా అక్క, దాని మీద వీళ్ళంతా ఎంత ప్రేమ చూపిస్తున్నారో, సహస్రనైతే అసలు పట్టించుకోరు, కానీ దీన్ని చూడు ఎలా చేస్తున్నారో అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అంబిక అలా చెప్తూ ఉంటే పద్మాక్షి సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, అవునవును దాన్ని చూస్తూనే ఉన్నాను, దాన్ని ఎలాగైనా పర్మనెంట్గా జైలుకి పంపించాలి అని అంటూ పద్మాక్షి అంటూ ఉంటుంది. ఏదైనా ప్లాన్ చేయకపోయావా? ప్లాన్ చేసి దీన్ని అక్కడే ఇరికించాల్సి ఉంటుంది అంటే ఇక అప్పుడే అంబిక, నా ప్లాన్లో నేను ఉన్నాను, ఎలాగైనా నేను దాన్ని జైలుకి పంపించాలి, లేదంటే చావుకైనా పంపించాలి, లేదంటే అది నన్ను బ్రతకనిస్తుందా, ఎప్పుడూ నన్ను ఇరికించాలని చూస్తూనే ఉంటుంది, అలాంటి దాన్ని నేను ఇలా వదిలిపెడతాను అని అంబిక మనసులో అనుకుంటుంది. విహారీ అక్కడికి వచ్చేసి లక్ష్మిని చూసి బాధపడుతూ, లక్ష్మి నువ్వేమీ బాధపడకు, నేను లాయర్ గారితో అన్నీ మాట్లాడాను, లాయర్ గారు ఎలాగైనా నిన్ను బయటికి తీసుకొస్తారు అని చెప్పగానే సరే విహారీ గారు అని అంటూ లక్ష్మి బాధగా అంటుంది. ఇక అప్పుడే విహారీ లాయర్తో గట్టిగా మాట్లాడు, లక్ష్మి అలాంటి తప్పు చేయదని చెప్పు అని అంటే, లాయర్ని ఆల్రెడీ మాట్లాడానమ్మా, లాయర్ ఇక్కడే ఉన్నాడు, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను లాయర్తో మాట్లాడతాను. విహారీ పక్కకు వెళ్ళిపోయి అలా చెప్పి మాట్లాడుతూ ఉంటాడు లాయర్ దగ్గర. ఇక అప్పుడే లక్ష్మి యమున వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఆ రౌడీ అక్కడ నుంచి వస్తూ ఉంటాడు. రౌడీ మాస్క్ వేసుకొని అక్కడ నుంచి అలా వస్తూ ఉండగానే అంబిక అలా చూస్తూ ఉంటుంది. రౌడీని చూసి ఇలా సైగ చేస్తూ ఉంది, ఇంకా వేసేదాన్ని అన్నట్టుగా. ఇక అప్పుడే ఆ రౌడీ ఓకే అని చెప్పేసి కత్తి తీసుకొని అక్కడికి వచ్చేస్తూ ఉంటాడు. లక్ష్మిని చూస్తాడు. చూసి దగ్గరగా వచ్చేసి లక్ష్మిని ఇలా పొడుద్దామని చెప్పి కత్తి తీసుకొని ఇలా పొడి చేయబోతూ ఉంటాడు. ఒక్కసారిగా విహారీ ఆ రౌడీ చెయ్యి పట్టుకుంటాడు. పట్టుకొని ఇంకా అలా చూసి సీరియస్గా చూసేసరికి అంబిక సడన్గా టెన్షన్ అయిపోతూ ఉంటుంది. ఇంకా అందరూ సడన్గా చూసి షాక్ అవుతారు. ఇంకా లక్ష్మి చూడదు, వాళ్ళతో మాట్లాడుతూనే ఉంటుంది. ఇక విహారీ ఆ రౌడీని కొట్టేస్తాడు, చితక బాదుతూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి చూస్తుంది, ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి మీద అటాక్ జరుగుతూ ఉంటుంది కదా, అదందరూ చూసి ఒక్కసారిగా షాకింగ్గా భయంగా చూస్తూ ఉంటారు. లక్ష్మి బాధపడుతూ ఏడుస్తూ విహారీ అతనితో ఫైట్ చేస్తూ ఉంటే విహారికి ఏమైనా అవుతుందేమో అని చెప్పి లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. అంబిక చూసి ఆ రౌడీని విహారీ చితక బాదుతూ ఉంటే అంబిక చాలా టెన్షన్ పడుతూ ఇలా అనుకుంటూ ఉంటుంది, చా వీడు ఇలా దొరికిపోయాడేంటి, ఇప్పుడు కానీ విహారీ చేతుల్లో చావ దెబ్బలు తింటున్నాడు, ఒకవేళ గట్టిగా అడిగితే నా పేరు కానీ చెప్పాడు అంటే ఇప్పుడు జైలుకు వెళ్ళాల్సింది లక్ష్మి కాదు, నేను వెళ్ళాల్సి ఉంటుంది అని ఎలాగైనా తప్పించుకోరా కంగారు పడుతూ అలా చూస్తూ ఉంటుంది అంబిక.
అని అంటూ.
ఆ రౌడీని బాగా కొడుతూ ఉంటాడు విహారీ. వాడు తప్పించుకోవటానికి చూస్తూ ఉంటాడు. అయినా సరే విహారీ వదలకుండా వాని బాగా కొడుతూ ఉంటాడు. ఇక వెంటనే ఇలా అంటూ ఉంటాడు, ఎవర్రా చెప్పరా చెప్పు, లక్ష్మిని అటాక్ చేయమని చెప్పింది ఎవరు? లక్ష్మి మీద నువ్వు ఎందుకు అటాక్ చేశావు? లక్ష్మిని ఎందుకు చంపబోయావు? చెప్పరా చెప్పు అని అంటూ విహారీ పట్టుకొని కొడుతూ అడుగుతూ ఉంటాడు. అలా అడుగుతూ ఉంటే వాడు చెప్పనే చెప్పడు. ఇక అప్పుడే అంబిక చాలా టెన్షన్ పడుతూ ఆ రౌడీ వైపే చూస్తూ ఉంటుంది. వాడిని అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తామనేసి. ఆ రౌడీ ఇంకా అలాగే తన్నులు తింటూ ఉంటాడు. విహారీ కొడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి పోలీసులు అందరూ పరిగెత్తుకొని వచ్చేస్తూ ఉంటారు. ఇక అంబిక చాలా కంగారుగా వెళ్ళిపోయి ఇక్కడి నుంచి తప్పించుకొని పోరా అని చెప్పి ఇలా సైగ చేస్తూ ఉంటుంది. అప్పుడే అంబిక అయిపోయింది, ఇంకా వీడు వెళ్ళడు, ఇంక నా పని అంతే, వీడి విహారీకి నిజం తెలిసిపోతుందా అని అంబిక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే పోలీసులు అక్కడికి వస్తూ ఉండగానే మేం చూసుకుంటాం, మీరు వదిలిపెట్టండి అని అంటూ ఉంటే ఒక్కసారిగా విహారీ అలా వాళ్ళ చూస్తూ వీడిని వదిలిపెట్టను నేను, వీడి నిజం చెప్పాలి అని అంటూ ఉంటే అప్పుడే అంబిక ఆ పోలీసులకి ఎస్ఐ ఉంటుంది కదా, తనకి సైగ చేసేసరికి పట్టుకున్నట్టుగానే పట్టుకుని వాడిని వదిలేస్తే ఇంకా వాడు పారిపోతాడు. ఇక విహారీ వాడి వెంట పడతాడు. ఎంత దూరం పరిగెట్టినా ఆ రౌడీ దొరకడు. ఇక అప్పుడే అంబిక అమ్మయ్య బ్రతికిపోయాను, కొంచెం సేపు అయి ఉంటే విహారీ చేతుల్లో నేను చచ్చినట్టే అని అనుకుంటూ కంగారు పడుతూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇక విహారీ మళ్ళీ అక్కడికి వచ్చేసి లక్ష్మి మీద అటాక్ జరిగింది అంటే ఖచ్చితంగా ఇది ఎవరో కావాలని చేశారు, ఇదంతా కావాలనే ప్రీ ప్లాన్డ్గా మర్డర్ చేసి లక్ష్మిని ఇరికించారు, ఇది ఎవరు చేశారు ఏంటి మొత్తం కనుక్కుంటాను నేను అని విహారీ సీరియస్గా అంటూ.